జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈరోజు కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాల్లో రెండవ మంత్రం నష్టద్రవ్య లాభం. మంత్రంలో ఉంది భైరవార్జునము అని. అంటే భైరవుడి యొక్క మంత్రంతో కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రము సంపుటి చేయబడినది అని అర్థమవుతుంది. సిద్ధిదా గురువాగేక సర్వే గ్రంథాః విడంబక, గోరఖనాథుడు చెప్పాడు. సాక్షాత్ శివాంశ సంభూతులని ఆయనకి పేరు. అయితే కార్తవీర్యార్జునుడి గురించి గత వీడియోలో కూడా చెప్పాను నేను కొంత. ఈ మంత్రాలన్నీ కూడా కేవలం అవగాహన కోసమే. ఏ మంత్రం ఎవరు సరిపోతుందో అకతక చక్రం వేసి అరణం ద్వారా తెలుసుకున్నప్పుడు మాత్రమే చెయ్యాలి. ఇక కార్తవీర్యార్జుల వారు సాక్షాత్ శ్రీ సుదర్శన చక్రావతారం, సహస్రబాహు సంపన్నుడు, స్మరణ మాత్రం చేత నష్టద్రవ్య ప్రాప్తికే దత్తాత్రేయ వరప్రసాది, మాహిష్మతి రాజ్య పరిపాలకుడు, సోమవంశ మహారాజు గారు, రావణాసురుడు కూడా నిగ్రహించినవాడు, మహావిష్ణువు యొక్క విశేష అవతారమైన పరశురాముని చేతిలో ముక్తిని పొంది విష్ణుకరమును చేరుకున్నాడు. మరి ఈయన్ని పూజించడం వల్ల ఏ లాభాలు కలుగుతాయి? ప్రార్థించడం వల్ల అంటే చోర భయం, అంటే ఇళ్లల్లో కానీ దుకాణాల్లో వ్యాపార స్థలాల్లో దొంగల బాధలు లేకుండా ఉంటుంది. నష్టపోయినటువంటి ద్రవ్యం ఏదైతే ఉందో, అంటే పోయిన వస్తువులు కానీ బంగారం కానీ తిరిగి లభిస్తాయి, దాంట్లో ఏదైనా సందేహం లేదు. తీసుకున్న రుణం తీర్చడానికి సకాలంలో ధనం వచ్చి చేరుతుంది మన చేతికి. మరి ధనం వస్తేనే కదా అప్పు తీర్చేది. దొంగతనాల వల్ల జరిగినటువంటి నష్టాన్ని నివారిస్తాడు ఆయన. భార్యాభర్తల మధ్య సఖ్యత కుదురుస్తాడు. అప్పిచ్చిన ధనం తిరిగి వస్తుంది. వ్యాపారంలో నష్టాలు వస్తే ఆ నష్టాలు నివృత్తి అయ్యి లాభాలు వస్తాయి. శత్రుబాధలు నివృత్తి అవుతాయి. సోదరులు, మిత్రులు, బంధువులు ఇటువంటి వారి మధ్యన ఆస్తి తగాదాలు ఉంటే అవి కూడా పరిష్కారం అవుతాయి. అట్లాగే తప్పిపోయి ఇంటి నుండి వెళ్ళిపోయిన మనుషులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు తిరిగి వస్తారు. దీనికి వైదికంగా సంపూర్ణ శాంతి చెయ్యాలి, అలా అయితేనే వస్తారు. నష్టపోయిన సంపద తిరిగి వస్తుంది. పోయినటువంటి కీర్తి ప్రతిష్టలు ఇటువంటివి కూడా మళ్ళీ తిరిగి వస్తాయి. ఇకపోతే మంత్ర మహోదధిలో మంత్ర మహార్ణవంలో చెప్పబడేటువంటి శ్లోకం చెప్తున్నారు. ఆమ్రాయ మందారంలో కూడా ఉంటుంది ఇదే శ్లోకం. ఉద్యత్ సూర్య సహస్రకాంతి రకిల క్షోణీథవైర్వందిత హస్తానాం శతపంచకేన చ వివిధఛాపానిషుం స్థావతః కంఠే హాట కమాలయ పరివ్రత చక్రావతారో హరేః పాయాశ్చందనగోరుణాభవసనః శ్రీ కార్తవీర్యో నృపః. అంటే ఏం చెప్తుంది శ్లోకం? వెయ్యి సూర్యుల కాంతితో సమానమైన వాడు, అందరి రాజుల చేత పూజింపబడినవాడు, విల్లును ఐదు వందల చేతుల్లోనూ బాణాలను ఒక ఐదు వందల చేతుల్లో కలిగి ఉండి, అంటే మొత్తం వెయ్యి, మెడలో బంగారు మారలు బంగారు మాలను ధరించి రథం మీద ఆసీనుడైన సుదర్శన చక్రావతారుడైన ఓ కార్తవీర్య మమ్మల్ని కాపాడు అని ఆ శ్లోకానికి అర్థం. ఇకపోతే ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి ఈ మంత్రం ఏదైతే ఉందో భైరవార్జునుడు అంటే భైరవుడు కార్తవీర్యార్జునుడు కలిపి సంపుటి భైరవార్జున. ఈ మంత్రానికి ఋషి ఎవరయ్యా? సుఖానందనాథ. ఇది ఏ ఛందస్సులో ఉంది? ప్రాజాపత్య గాయత్రి ఛందస్సులో ఉంది. దీనికి దేవత ఎవరు? భైరవార్జునుడు, అంటే భైరవుడు అర్జునుడు కలిపి. బీజమేంటి? స్ఫేం. స్ఫేం అంటే సకార ఫకార ఏకారం. శక్తి అంటే ఫ్రోం, పకార రకార ఓకారాలు దీనికి. శ్రీం కీలకం అంటే చకార రకార ఈకారాలు. దీనికి షడంగన్యాసం. చాలా వాటిల్లో అంటే కొన్నాటిలో పంచాంగన్యాసం చెప్పారు, కొన్నాటిలో షడంగన్యాసం చెప్పారు. ఇక్కడ షడంగన్యాసం చూద్దాం. మహః భైరవార్జునాయ భైం నమః హృదయాయ నమః. స్ఫేం భైరవార్జునాయ భైం నమః శిరసే స్వాహ. ఫ్రోం భైరవార్జునాయ భైం నమః శిఖాయై వషట్. శ్రీం భైరవార్జునాయ భైం నమః కవచాయ హుం. హుం భైరవార్జునాయ భైం నమః నేత్రత్రయాయ వౌషటు. ఫట్ భైరవార్జునాయ భైం నమః అస్త్రాయ ఫట్. ఇక్కడతో హృదయాదిన్యాసం అయింది. ఇప్పుడు కరన్యాసం చూద్దాం. మహః భైరవార్జునాయ భైం నమః అంగుష్టాభ్యాం నమః.
స్ఫేం భైరవార్జునాయ భైం నమః తచరీభ్యాం నమః. ప్రోం భైరవార్జునాయ భైం నమః మధ్యమాభ్యాం నమః. శ్రీం భైరవార్జునాయ భైం నమః అనామికాభ్యాం నమః. హుం భైరవార్జునాయ భైం నమః కనిష్ఠికాభ్యాం నమః. ఫట్ భైరవార్జునాయ భైం నమః కరతలకర పృష్ఠాభ్యాం నమః. ఇక్కడితో హృదయాన్యాసము కరన్యాసము పూర్తయింది. భూర్భువస్వరోమితి దిగ్బంధ, దిగ్బంధన చేశాం. ఇప్పుడు ధ్యానం. ఆ ధ్యానం జనరల్గా కార్తవీర్యార్జునుడి యొక్క ధ్యానం. ఇక్కడ భైరవార్జునుడికి సంబంధించి, అంటే భైరవుడికి కార్తవీర్యార్జునుడికి కలిపిన ధ్యాన శ్లోకం. సహస్రబాహుం హరిభైరవేశం ప్రచండచాపే శరసందధానం స్మరేన్మహీశం మహనీయ వేషం లభ్యేధృతం వస్తుహృతం చ నష్టం. ఇది ధ్యానం. మరలా చెప్తున్నా, సహస్రబాహుం హరిభైరవేశం ప్రచండ చాపే హరి శరసందధానం స్మరేన్మహీశం మహనీయ వేషం లభ్యేధృతం వస్తుహృతం చ నష్టం. ఇది ధ్యాన శ్లోకం. ఇప్పుడు మంత్రం ఏంటో చూద్దాం. మహహ అంటే మకార హకారములు, తర్వాత స్ఫేం సకార ఫకార ఏకారాలు, ప్రోం ఫకార రకార ఓకారాలు, శ్రీం చకార రకార ఈకారాలు, హుం హుకార ఉకార మకారాలు, ఫట్ మనుహు. మంత్రం చూద్దాం పూర్తి మంత్రం. మహ స్ఫేం ప్రోం శ్రీం హుం ఫట్ భైరవార్జునాయ భైం నమః. ఇది మంత్రం. మరలా మహ స్ఫేం ప్రోం శ్రీం హుం ఫట్ భైరవార్జునాయ భైం నమః.
ఇది మంత్రం. ఈ మంత్రాన్ని ఒక లక్ష సార్లు చేసి పదివేల హోమం చేసి దాంట్లో దశాంశం మార్జనం చేసి అభిషేకం చేసి మళ్ళీ దాంట్లో దశాంశం అంటే ఒక పది మందికి భోజనం పెడితే ఈ మంత్రం సిద్ధిస్తుంది. కాబట్టి ఇది భైరవార్జున మంత్రం. శుభం భవతు.